ఏ అలే నమస్తే అన్న.
నమస్తే సురేష, ఇప్పుడు ఎన్ని రోజులైంది పందెం అవుతుంది?
అన్న 2 రోజులు అవుతుందన్న.
పేర్లు పెట్టుకున్నారా వీటికి?
అన్న అది పైలగాడ అని పెట్టినాము, ఇది రాముడు అని పెట్టినాము.
ఎన్నోసారి అండి పందెం కూడా
ఫస్ట్ అన్న అన్న అర్ధిగారన్నా అన్న ఆలూరు తాలూకా అన్న, ఆలేరు మండలం.
మొదటిసారేనా? మరి ఎవరికైనా ఇచ్చే అవకాశం ఉంది?
ఇచ్చేది లేదన్నా.
చూశారు కదా, ఇలాంటి మంచి మంచి రైతు వీడియోలు వస్తాయి. ఖచ్చితంగా రైతు గెలవాలి, రైతు నిలబడాలని దేంతో ముందుకెళ్తాం. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే ఖచ్చితంగా పక్కనున్న ఎర్ర బటన్ని బెల్ ఐకాన్ ఆల్ అని నొక్కోండి. మరీ చెప్తున్నా, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లు ఎర్ర బటన్ నొక్కున్నట్లు చాలా మంది చూస్తున్నారు. ఆ ఎక్కువ బటన్ వాళ్ళు కొట్టడం వల్ల నలుగురు రైతులకు ఇంకా ముందుకెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇలా మంచి మంచి వీడియోస్ కావాలంటే కూడా మా ఛానల్ వాట్సాప్ లింక్ ఉందండి, కింద వాట్సాప్ లింక్ ఇస్తాను, ఆ లింక్లో జాయిన్ అయ్యండి. ప్రతి ఒక్క విషయం మీరు నాతో షేర్ చేసుకోవచ్చు, నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఏమైనా సంబరాలు అలాంటివి ఏమైనా కార్యక్రమాలు ఉన్నా నా యొక్క నెంబర్ వాట్సాప్ లింక్ జాయిన్ అయిపోతే దొరుకుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, ముందుకు వెళ్ళిపోదాం. అందరికీ నమస్కారం అండి, welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము నేరుగా ఇక్కడ వచ్చినటువంటి ఈ యొక్క స్వగృహం రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. ఎక్కడ కాదు, ardageri Suresh దగ్గరికి అయితే నేరుగా రావడం జరిగింది. అన్నగారు గత రోజుల్లో కేవలం సేద్య పనులు పెట్టుకున్నటువంటి ఈ యొక్క జతను గత రోజుల్లో ఈ యొక్క గిరిక పోటీలు అయితే పాల్గొనడం జరిగింది. మరి ఆయన ఆశించిన విధంగా బహుమతి వచ్చిందా, లేకపోతే ఆయన అనుకోని విధంగా వచ్చిందా అనేది ఖచ్చితంగా తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. సురేష్ అన్న.
సురేష్. మరి దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది మీ దగ్గర ఈ జత?
2 సంవత్సరాలు అవుతుందన్న.
2 సంవత్సరాలు అంటే దూళ్ళప్పటి నుంచి ఉన్నాయి.
అన్న దూడ లేకుండా
దూళ్ళ. మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎన్ని రోజులైంది పందెంకి వెళ్ళొచ్చింది?
2 రోజులు అయిందన్న.
2 రోజులైంది. మరి పందెంకి వెళ్ళక ముందు మీరు ఎలా అనుకున్నారు? మొదటి స్థానం కైవసం చేసుకుంటామన్నారా, లేకపోతే లేదు ఏదో ఒక స్థానం వచ్చినా ఆడాలనే ఒక ప్రేమతో వెళ్ళారా?
ప్రేమ కూడా పోయినామన్న, మనం ఫస్ట్ రావాలనేది ఏం లేదన్న, ప్రేమ కూడా వచ్చినాం నీకు.
అలాంటప్పుడు మరి మీకు కూడా ఒక ఆలోచన ఉంది కదా, ఆ పందెంలోకి వెళితే ఆ కోర్టును చూసి మీకు ఎలా అనిపించింది?
కోట అయితే బాగానే ఉంది, బాగుంది అన్న, బాగా చేసినారు. లోడ్ కూడా ఫుల్ ఉంది.
ఆ తర్వాత పందెంలో దిగే ముందు కూడా మీకు ఎద్దులను చూసి కానీ మీరు ఏదైనా ఒక స్థానంలో మీరు ఆశించారా? మీరు నాకు ఈ ప్లేస్ వస్తుందని ఇక్కడ మీరు ఒక చిన్న ఆలోచన.
మనం ఏమి అనుకోలేదన్న వస్తుందని దేవుని మీద భారం వేసి మనము ప్రేమ కూడా రావాలని వచ్చినాం నీకు.
మరి ఇప్పటి నుంచి కూడా ఇప్పుడు మీరు ఎన్నో స్థానం కైవసం చేసుకున్నారు?
5వ స్థానం.
5వ స్థానం. మరి మీరు కూడా ఇక్కడ పందాలు జరిగేటువంటి సెంట్రల్ ప్లేస్కి వెళ్ళే అవకాశం ఉందా ఎక్కడ పడితే అక్కడ?
దగ్గిట్లా ఉంటే చూద్దామన్నా.
అది మరి దాదాపుగా మీరు ఎంతమంది రథసారథిగా వహించారు, ఎవరెవరు వహించారండి?
దేవుడు
ఏం చేశారు?
హరికృష్ణ అన్న ఇంకా వాళ్ళే అంతానా.
అదేవిధంగా మరి పల్లితొట్టి నుంచి వచ్చినటువంటి హరికృష్ణ గారు ఈ యొక్క రథసారథిగా, ఈ యొక్క యజమాని అయినటువంటి ఈ యొక్క ఎద్దులతో రథసారథిగా వహించారు. మరి మీకు కూడా మీ ఎద్దులు రావడం మీకు ఎలా ఉందండి? మన గ్రామ ప్రజలు కానీ వచ్చినటువంటి స్పందన ఎలా ఉంది?
బాగుంది అన్న, ప్రేమ నిందానికే ఇంకా మనకి చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం అయితే ఉంది. మరి ఈ ఎద్దులతోటి మరి దాదాపు చాలా మంది అయితే చూసి అడగడం కానీ అలా ఆలోచన ఉంది. మీరు ఏమైనా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇచ్చేదేం లేదన్న, లేదు.
ఇచ్చేదేం లేదు. దాదాపు ఎవరు ఎంత అడిగినట్టు మునిపటి రోజుల్లో మీ ఎద్దులను ఆలోచన చిన్న మాట, అది నిజమా అబద్ధమా? అడిగారు ఇంతగానే
లేదా అడిగినారు, మనం ఇంకా ఏమని చెప్పినాం మనం.
ఏమని చెప్పినారు. ఇదే అన్నమాట. మరి అర్ధగారి సురేష్ గారు చెప్పిన విషయం ఏంటంటే ఇప్పటి నుంచి ఎక్కడైనా పందాలు మన చుట్టుపక్కల జరిగితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందని మన ఎదుట మన మీడియా తరపున తెలియచేయడం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ చుట్టుపక్కల ఎక్కడైనా పందాలు జరిగినా ఇంకా ఖచ్చితంగా నెక్స్ట్ Gudekallu అలిపిరి స్వామి ఆశీస్సులతో వరుణ్ ప్రసాద్ సన్ ఆఫ్ ardageri Suresh గారి యొక్క పేరు నామతో ఇంకా చిరునామాతో రావడం జరుగుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you.